Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను మీ ఎనర్జీస్ గురించి ఏమనుకుంటున్నారో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు మీ పర్సన్ యొక్క నేమ్ త్రీ టైమ్స్ చెప్పుకోండి, వారి యొక్క ఫేస్ అయితే ఇమాజిన్ చేసుకోండి. రీడింగ్లోకి అయితే వెళ్దామండి.
క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. అంటే మీ వ్యక్తి వేరే వాటికి చాలా అట్రాక్ట్ అయితే అయ్యాడు. తన దృష్టి మొత్తం వాటిపైననే ఉంది తప్ప వేరే కొత్త కొత్త అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. అది డ్రింక్, ఆల్కహాలిక్, మల్టీ ఎఫైర్స్ వాటిపైననే తన యొక్క మనసు అయితే నిమగ్నమై ఉంది. కానీ ఏ మాత్రము మీ పైన ధ్యాస అనేది లేకుండా తన చుట్టూతల ఉన్న వాళ్ళు చేశారు అని మీరు ఆ వ్యక్తి గురించి అనుకుంటున్నారని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. వాస్తవానికి కూడా మీ పర్సన్ అయితే అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయారండి. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరికి బయలుదేరి రాబోతున్నారు. మీకు ఒక డౌట్ అనేది ఉంటుంది కదా, ఈ వ్యక్తి మమ్మల్ని రీచ్ అవుతారా లేదా, అసలు మేము ఈ పర్సన్ మా లైఫ్లోకి వస్తారా రారా అని ఇలాంటి చాలా చాలా డౌట్స్ అయితే మీకు కూడా ఉండడం అనేది అయితే జరుగుతుందండి. ఈ వ్యక్తి మిమ్మల్ని త్వరలోనే చేరుకోబోతున్నారు, మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ కూడా ఉంది. వారి లైఫ్లో ఉన్న మల్టీ రిలేషన్స్, థర్డ్ పార్టీ వారందరినీ కూడా వదిలేయబోతూ ఉన్నారు మీకోసము. వారిని వారు చదువుతూ ఉన్నారు. అంటే నేను ఏం తప్పు చేస్తున్నాను అని ఆ పర్సన్ అయితే చదువుతూ ఉన్నారు. తను చేసిన తప్పు గురించి కూడా తనకైతే అర్థమైంది. అలాగే ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు తను ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఆ బాధ నుంచి బయటికి రావడానికి కూడా, తన బాధ చెప్పుకోవడానికి తనకంటూ తన అన్న వాళ్ళు ఎవరూ లేరు. నా చుట్టూతల ఉన్న వాళ్ళకి నేను మాత్రమే కావాలి, నా ఎమోషన్స్తో వాళ్ళకి పని లేదు అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కాకుంటే లైఫ్ మొత్తం పోతుంది అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటూ ఉన్నారు. మీరు లేని లైఫ్ వారికి చాలా బర్డెన్గా అయితే ఉందండి వ్యూ వ్యూవర్స్ యొక్క పర్సన్కి. అందువల్ల మీ వ్యక్తి ఇప్పుడు మీకు ప్రపోజల్ అనేది పెట్టాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఆ ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, లేదంటే తన గురించి అది రిజెక్ట్ అనేది చేస్తే మళ్ళీ ఏం జరుగుతుంది, కొత్త లైఫ్ అనేది నేను చూస్తానా లేదా అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే తను మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసిన విధానం కూడా తనకైతే గుర్తుకొస్తూ ఉందండి. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తి చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీరు లేకుండా ఉంటే ఆ వ్యక్తి కూడా చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని అయితే రీచ్ కావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. తన లైఫ్లో ఇప్పుడు మనీ ప్రాబ్లం కూడా పెద్ద సమస్యగా అయితే మారింది.
తన యొక్క ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ఎవ్వరు కూడా తీర్చలేకపోతూ ఉన్నారు. తనని పెట్టమనే వాళ్ళే కానీ తనకి పెట్టే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు అని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేకుండా తనకు మంచి రిచ్ లైఫ్ అనేది ఇస్తారు అని ఈ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడ వాళ్ళు ఇవ్వకపోగా తనకి ఇంకా చీటింగ్ చేశారు. తన లైఫే బర్డెన్గా అయిపోయింది. తన దగ్గర ఉన్న మనీని కూడా తను చాలా జాగ్రత్తగా అయితే దాచిపెట్టుకుంటూ ఉన్నారండి. అలాగే మూన్ కార్డు వచ్చింది. తన చుట్టూతల ఉన్న తన నా అనుకున్న వాళ్ళు ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం, తనని అబ్యూజ్ మాటలు తిట్టడము, హేళన చేయడం, నిందించడం అలా చేస్తూ ఉన్నారు. వాళ్ళు తనని ఎలా యూజ్ చేసుకుంటూ ఉన్నారంటే, పౌర్ణమిలో మనకు డే బై డే దాని యొక్క గ్రోత్ అనేది తగ్గుతుంది. ఫస్ట్ ఆశ చూపిస్తారు, అంటే అమావాస్య చంద్రుణ్ణి పెంచినట్టు పెంచుతున్నారు. అలాగే మళ్ళీ చంద్రుని యొక్క వెలుగు అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా దినదినము, అలా చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఉన్నప్పుడు ఒక కమిట్మెంట్ ఇచ్చారు, మీరు లేనప్పుడు ఒకలా నటిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా తన చుట్టూతల ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం చీల్చుకొని మరీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏ విధంగానైనా కూడా వాళ్ళందరినీ కూడా జయించి మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉంది. తను ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుంటే తనకి ఇక లైఫే లేదనే విధంగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని కోల్పోతే తన జీవితం మొత్తం కోల్పోయినట్టే అని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా శరవేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అందుకు తన చుట్టూతల ఉన్న వాళ్ళు తనకి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఈ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. తన జీవితాన్ని ఒక చెట్టుకు వేలాడదీసి వాళ్ళు నాటకాలు ఆడుతూ ఉన్నారని తన చుట్టూతల ఉన్న తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వాళ్ళందరినీ కూడా తిట్టుకోవడం అయితే జరుగుతుంది. మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉందండి. అందుకు తానే కారణం, తానే బాధ్యుడిని, తన వల్లే మీకు ఆ సిచ్యువేషన్ వచ్చింది, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు తనకు ఇలాంటి పరిస్థితి అనేది వచ్చిందని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని కోల్పోతే లైఫ్ మొత్తం కోల్పోయినట్టే అనే పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, బాధాకరంగా ఉంటున్నారు. తన యొక్క బాధ, తన యొక్క గోడు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ కూడా లేరండి. ఆ ఒంటరి జీవితం అనేది గడుపుతూ ఉన్నారు. కొన్ని మానసిక రుగ్మతలు కూడా మీ పర్సన్కి అయితే రావడం అయితే జరిగింది. తను షో చేస్తున్నారు, షో చేసేలాగా తన యొక్క లైఫ్ అయితే లేదు. లేకపోవడం వల్ల కూడా ఈ పర్సన్ అయితే చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. నిజ జీవితం వేరు, తను షో చేసేది వేరు. నేను ఇలా అయిపోయానేంటి, నేను డ్రీమ్ వరల్డ్లో బ్రతుకుతూ ఉన్నానని తనను తాను కూడా మీ పర్సన్ అయితే నిందించుకుంటూ ఉన్నారు. మీతోటి కంపారిజన్ కూడా మీ వ్యక్తి చేసుకుంటూ ఉన్నారు.
ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత మీ లైఫ్ అనేది చాలా బాగానే ఉంది. అంటే ఆ వ్యక్తి ఎలా ఊహించుకున్నారంటే మీరు తన జీవితంలో లేనట్లయినంటే మీ లైఫ్ అనేది చాలా దుర్భరంగా ఉంటుంది అని ఆ వ్యక్తి అయితే థింక్ చేశారండి. బట్ తన ఎక్స్పెక్టేషన్ మొత్తం తలక్రిందులుగా కావడం అయితే జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా తక్కువగా చులకనగా చూశారు. అందువల్లే తన యొక్క స్థితి అనేది ఇలా దుర్భరం అయిపోయింది అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు లేని లైఫ్ని కూడా ఈ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోలేకపోతున్నానని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. డెవిల్ ఎనర్జీ కూడా వచ్చింది. అంటే తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. అలాగే మీకు మీ వ్యక్తికి కూడా స్పేస్ అనేది వచ్చి చాలా రోజులు అవుతుంది. మీ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమైనా ఉందా, ఉంటే తను తట్టుకోవడం తన వల్ల అవుతుందా లేదా అని కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు తన లైఫ్లోకి ఇమీడియట్గా రావాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే యాక్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఓ అని ఆ పర్సన్ డైలీ ప్రతిరోజు అయితే టెలిపతిక్ వేలో మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. తనతో తానే ఎక్కువగా సంభాషించుకుంటున్నారు. అదర్స్ పర్సన్స్తో ఎవరితో కూడా పెద్దగా సంభాషించడం లేదండి మీ యొక్క వ్యక్తి అయితే. అలాగే సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ గ్రోత్ అనేది మీ లైఫ్లో మీరు చాలా బాగా చేసుకుంటున్నారు, చాలా చక్కగా ఉంటున్నారు. తన లైఫ్ తన మీ లైఫ్లో లేకున్నా మీ లైఫ్ అనేది చాలా సంతోషంగా ఉందని కూడా మీ గురించి మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. తన బాధ మీతోటి పంచుకుంటున్నారు తన మనసులో. అలాగే తన మీ లైఫ్ అనేది ఇలా హ్యాపీగా ఉందని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని ఈ పర్సన్ నేను ఊహించుకోలేకపోతున్నాను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తన యొక్క ప్రేమ అంతా మీకు పంచాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే మీరు తన కళ్ళకి కూడా చాలా అందంగా ఆహ్లాదంగా కూడా కనిపిస్తూ ఉన్నారని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు ఒక హై ఎనర్జీలో ఉన్నారనేసి తన దగ్గర ఉన్నప్పుడు చాలా పెరిగి పర్సన్ లాగా మీరు బిహేవ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు అలా లేరు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. చాలా క్వాలిటీ లైఫ్ అనేది కూడా మీరు లీడ్ చేస్తున్నారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తానే దుర్భరమైన జీవితం అనేది లీడ్ చేస్తున్నానని కూడా ఈ పర్సన్ చెప్తూ ఉన్నారు. తనను తానైతే ఎక్కువగా నిందించుకోవడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. మిమ్మల్ని చాలా చాటుమాటుగా ఉండి కూడా మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రే ప్రేమిస్తున్నారు. మీరు లేని లైఫ్ అనేది నేను ఊహించుకోలేనంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ లైఫ్లోకి రాకుండా కూడా కొందరు వ్యక్తులు అయితే ఆపుతూ ఉన్నారండి ఈ పర్సన్ని. అందువల్ల కూడా ఈ పర్సన్ కొంచెం బ్రెయిన్ పరంగా కొంచెం స్ట్రెయిన్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని వద్దు వద్దు అని చెప్తూ ఉన్నారు. అది ఈ పర్సన్కి చాలా పెయిన్ అనేది ఇస్తుంది. ఏంటి మరి ఇప్పుడు నా పర్సన్ లేకుంటే నా జీవితం ఏమైపోతుంది, ఇక అడవి కాచిన వెన్నలేనా అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి.